హాయ్ అండి, welcome to Radhika vantalu. నేను మీ రాధిక. ఈరోజు నేను మీకోసం ragi java చేసి చూపించాలనుకుంటున్నానండి. అందుకోసం ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో ఒక ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ పోసుకొని స్టవ్ వెలిగించి స్టవ్ పైన పెట్టి వాటర్ మరగనివ్వాలండి. ఇప్పుడు ఒక చిన్న బౌల్ తీసుకొని అందులో ఒక టీ స్పూన్ రాగి పిండి వేసి అందులో వాటర్ పోసుకొని ఈ విధంగా కలుపుకోవాలండి. నేను చెప్పిన టిప్తో ragi java చేసి చూడండి, మీకు పర్ఫెక్ట్ ragi java వస్తుంది. చాలామందికి డౌట్ ఉంటుంది ragi java ఎంతసేపు బాయిల్ చేయాలనేది. అలా డౌట్ ఉన్న వాళ్ళు నా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకు జావా పర్ఫెక్ట్ వస్తుందండి. ఈ విధంగా కలుపుకొని వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు అందులో వేసి ఈ విధంగా కలుపుకోవాలండి. ఇప్పుడు స్టవ్ని medium medium flame or slow ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇప్పుడు ఇందులో కొన్ని బియ్యం వేస్తున్నానండి. ఈ విధంగా పిండి వేసిన తర్వాత కొన్ని బియ్యం వేసుకోవాలండి. అదేంటి రాగి జావలో బియ్యం వేయడం ఏంటని మీకు డౌట్ వస్తుంది. ఇదే టిప్ అండి మీకు నేను చెప్పబోయేది. ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలండి. ఈ విధంగా థిక్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు బాయిల్ చేసుకోవాలండి. నేను రెగ్యులర్గా చేస్తుంటాను కాబట్టి నేను పర్ఫెక్ట్గా చేస్తాను. పర్ఫెక్ట్గా రాని వాళ్ళ కోసం, కొత్తగా చేస్తున్న వాళ్ళ కోసం నా టిప్పు పర్ఫెక్ట్గా యూజ్ అవుతుందండి. ఈ విధంగా ragi java రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఎలా రెడీ అయిందనేది మీకు చెప్తాను. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్లోకి ఇప్పుడు మనం వేసుకున్న బియ్యంని ఈ విధంగా తీసుకొని ఈ విధంగా ప్రెస్ చేసి చూస్తే ఈ విధంగా ఉడికిపోయింది తెలిసిపోతుందండి. ఇలా అయిందంటే ragi java పర్ఫెక్ట్ అయినట్లే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ragi java చల్లారనివ్వాలండి. ragi java చల్లారిందండి. ఇప్పుడు ఒక చిన్న బౌల్ తీసుకొని అందులో ఒక టీ స్పూన్ పెరుగు వేసుకొని బాగా బీట్ చేసుకోవాలండి. ragi java గోరువెచ్చగా ఉన్నప్పుడు లేదంటే కూల్గా అయినప్పుడు తర్వాత తాగండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా బీట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చల్లారిన రాగి జావలో తగినంత సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి.
ఈ విధంగా కలుపుకొని సర్వింగ్ గ్లాస్ తీసుకొని అందులోకి సర్వ్ చేసుకోవాలండి ఈ విధంగా. ఇప్పుడు బీట్ చేసి పెట్టిన పెరుగు కూడా ఇందులో వేసుకున్నాను. ఈ విధంగా పెరుగు వేసి కలుపుకోవాలండి. ragi java ఇష్టపడని వాళ్ళు కూడా ఈ విధంగా పెరుగు యాడ్ చేయడం వల్ల ఇష్టంగా తాగుతారండి. పర్ఫెక్ట్ ragi java రెడీ అయిపోయిందండి. మీరు ఒకసారి టేస్ట్ చూ టేస్ట్ చేసి చూడండి, చాలా బాగా ఉంటుంది. నేను చెప్పిన టిప్పు ఫాలో అవ్వండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్ ragi java వస్తుంది. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.